దేశ విదేశీ పెట్టుబడులు ఆకర్షించే విధంగా ఈ నెల తొమ్మిదిన నూతన ఇంధన విధానం ప్రకటించనున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. గత ప్రభుత్వం పదేళ్లు రాష్ట్రంలో నూతన ఎనర్జీ పాలసీ తీసుకురాలేదన్నారు. దేశవ్యాప్తంగా ఉన్న ఎనర్జీ పాలసీతో పాటు రాష్ట్రంలో రెన్యూవబుల్ ఎనర్జీ ఉత్పత్తికి అవసరమైన అంశాలను అధ్యయనం చేసి New Energy Policy రూపొందించినట్లు డిప్యూటీ సీఎం తెలిపారు. జెన్కోలో అసిస్టెంట్ ఇంజనీర్, కెమిస్ట్ ఉద్యోగాలకు ఎంపికైన మూడు వందల పదిహేను మందికి సచివాలయం ఎదురుగా రాజీవ్ గాంధీ విగ్రహ ఆవరణలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నియామక పత్రాలను అందజేశారు. రాష్ట్రానికి రెండు వేల ముప్పై నాటికి అవసరమైన గరిష్ట విద్యుత్ డిమాండ్ ఇరవై రెండు వేల నాలుగు వందల నలభై ఎనిమిది మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి ప్రభుత్వం ప్రణాళికతో ముందుకెళ్తోందన్నారు. మిగులు విద్యుత్ రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు రాష్ట్రంలో ఇరవై వేల మెగావాట్ల గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తికి ప్రణాళిక చేసినట్లు భట్టి విక్రమార్క తెలిపారు.
న్యూ ఎనర్జీ పాలసీని రేపు పొద్దున తొమ్మిదో తారీఖు నాడు ప్రకటించబోతా ఉన్నాం. కొత్త New Energy Policy Telangana రాష్ట్రం. ఈ New Energy Policy ద్వారా పెద్ద ఎత్తున మనం ఈ రాష్ట్రంలో కావాల్సినంత పెట్టుబడులు ఆకర్షించడానికి, అట్లాగే ఈ దేశం కాదు విదేశాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి పెట్టుబడులు పెట్టేవాళ్ళు కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళు పెట్టుబడి పెట్టడం కానీ, లేకపోతే మన రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా ప్రోత్సహించడానికి కావాల్సిన విధంగా మనం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఒక వెయ్యి మెగావాట్లకు సంబంధించి ఇప్పటికే ఎంఓయూ చేసి వాళ్ళతో కూడా మనం ముందుకు పోతా ఉన్నాం. కేవలం థర్మల్ పవర్ ఒకటే కాకుండా, లేదా హైడల్ పవర్ ఒకటే కాకుండా మిగతా పవర్ సెక్టార్లో కూడా అన్ని రకాలైనటువంటి పవర్ ఉత్పాదన ఈ రాష్ట్రంలో జరుగుతుంది. తెలంగాణ ఒక ఆదర్శప్రాయంగా ఉండబోతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తూ.